Hi, hello, welcome to GRTV Health channel. వంటగదిలోని ఒక్కదానితో బరువు తగ్గడం చాలా ఈజీ. నేటి ఆధునిక జీవనశైలి, తప్పుడు ఆహారపు అలవాట్ల కారణంగా బరువు తగ్గడం, బెల్లీ ఫ్యాట్ తగ్గించడం చాలా మందికి పెద్ద సవాలుగా మారింది. అయితే నిపుణుల అభిప్రాయ ప్రకారం దోసకాయ బరువు తగ్గడానికి సహాయపడే అద్భుతమైన ఆహారం. దోసకాయను ఆహారంలో చేర్చుకోవడం చాలా సులభం. అంతేకాక ఇది బొడ్డు కొవ్వును తగ్గించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే చాలా మందికి దోసకాయను భోజనానికి ముందు తినాలా, తర్వాత తినాలా, లేదా ఉదయం తినాలా అనే సందేహం ఉంటుంది. దీనిపై నిపుణుల అభిప్రాయం చూద్దాం. దోసకాయల్లో దాగి ఉన్న అద్భుతాలు అవి ఏమిటంటే, దోసకాయలో 95% వరకు నీరు ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్ గా ఉంచుతుంది. దీంతో పాటు ఇందులో విటమిన్ కే, పొటాషియం, మ్యాగ్నీషియం అలాగే ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. కుకుర్బిటాసిన్ వంటి సమ్మేళనాలు ఇందులో ఉండి శోథ నిరోధక లక్షణాలకు సహాయపడతాయి. భోజనానికి ముందా తర్వాత తినాలనేది తెలుసుకుందాం. బరువు తగ్గాలనుకునే వారికి పోషకాహార నిపుణులు తరచూ దోసకాయను ఆహారంలో చేర్చుకోమని సిఫార్సు చేస్తున్నారు. దోసకాయ తినడం వల్ల ఆకలి నియంత్రణలో ఉంటుంది. ఇందులో నీరు, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల త్వరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. దీనివల్ల భోజన సమయంలో తక్కువ క్యాలరీలను తీసుకుంటారు. బరువు నియంత్రణకు ఇది చాలా మంచి అలవాటు. భోజనం తర్వాత దోసకాయ తినడం ప్యాలెట్ క్లెన్సర్స్ గా పనిచేస్తుంది. ఇది ఆమ్లతను తగ్గిస్తుంది. ఇందులో ఫైబర్ ఉండటం వల్ల ఉబరం లేదా గ్యాస్ కు కారణం కాదు. ఉదయం, రాత్రి ఎప్పుడు వేళలు. దోసకాయను ఎప్పుడు తిన్నా ప్రయోజనమే ఉన్నప్పటికీ కొన్ని సమయాల్లో తక్కువ లాభాలు ఉంటాయి, అలాగే ఎక్కువ లాభాలు కూడా ఉంటాయి. ఉదయం తినడం. రాత్రి నిద్ర తర్వాత శరీరం నీటిని కోల్పోతుంది. ఉదయం దోసకాయ తినడం వల్ల శరీరం వెంటనే హైడ్రేట్ అవుతుంది. ఇది రోజును శక్తివంతంగా ప్రారంభించడానికి సహాయపడుతుంది. రాత్రిపూట తినడం. రాత్రి దోసకాయ తినడం తేలికైన, తక్కువ క్యాలరీల చిరుతిండి. ఇందులో జీర్ణక్రియ సులభంగా ఉంటుంది. యాసిడ్ రీఫ్లక్స్ తో బాధపడే వారికి ఇది కడుపుకు సున్నితంగా ఉండి ఆమ్లత్వ సమస్యలను తగ్గిస్తుంది. దోసకాయ ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ అధికంగా తినడం మంచిది కాదు. రోజు 1 నుండి 2 మీడియం సైజు దోసకాయలు తినడం సురక్షితమైనదిగా చెబుతున్నారు. బరువు తగ్గడానికి పగటిపూట దీన్ని సలాడ్గా, స్మూతులుగా లేదా స్నాక్స్గా తీసుకోవచ్చు. దోసకాయను సరైన సమయంలో ఆహారంలో చేర్చుకోవడం ద్వారా బరువు తగ్గడంలో మీరు మెరుగైన ఫలితాలు చూడవచ్చని ఆహార నిపుణులు అభిప్రాయపడుతున్నారు.